అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ సనాతన ధర్మ జ్యోతిష్య పండితులు, ప్రవచనకర్త, అలాగే వైష్ణవ పీఠం వ్యవస్థాపకులు, వేద పండితులు బ్రహ్మశ్రీ వైష్ణవ బాలాజీ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు
జై శ్రీమన్నారాయణ అండి. ఓం నమో నారాయణాయ నమః.
గురుగారు, సనాతన ధర్మాన్ని ఈ మధ్యన ఎవరు పడితే వాళ్ళు ఒక మాట అనేసి పాపులర్ అయిపోవాలని చూస్తున్నారు. మరి ఎక్కడ సనాతన ధర్మానికి ఒక ఎవరన్నా హేళన చేసినా, ఎవరన్నా దూషించినా పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా నిలబడుతున్నారు. ఆయన వాయిస్ అయితే రేస్ చేస్తున్నారు.
అవునండి. ఈ మధ్యకాలంలో అవునండి.
చాలా మంది ఆధ్యాత్మికవేత్తలు కూడా పవన్ కళ్యాణ్ గారిని అప్రిషియేట్ చేస్తున్నారు. సనాతన ధర్మానికి మీలాంటి వారు కావాలని చెప్పి ఆయన్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. ఆయన లైఫ్ చూసుకుంటే చాలా అప్స్ అండ్ డౌన్స్, కెరీర్ సినిమా పరంగా కావచ్చు, ఒకసారి పైన ఉంటారు, సో హిట్స్ పరంగా, ఫ్లాప్స్ పరంగా చాలా ఒడిదుడుకులు చూశారు. రాజకీయ పరంగా కూడా చాలా అవమానాలు భరించారు. మొత్తానికి ఆయన అనుకున్న సాధించారు. మరి ఫ్యూచర్లో ఆయన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? మరి ఏమన్నా ముఖ్యమంత్రి అయ్యే సంకేతాలు ఏమన్నా కనిపిస్తున్నాయి భవిష్యత్తులో?
తొలిగా మనం ఒక వ్యక్తి కోసం మాట్లాడాలి అంటే గనక, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి గుణం, స్వభావం ఏంటి అనేది మనం మాట్లాడాలండి.
అవును,
పవన్ కళ్యాణ్ గారు అని ఉన్నారు కదండీ! ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు.
అవును, డిప్యూటీ సీఎం.
వారి యొక్క పూర్వం నుంచి తీసుకోవాలండి. వారు చిన్నప్పటి నుంచి వారు పెరిగినటువంటి వాతావరణం అవ్వచ్చు, ఇప్పుడు ప్రస్తుతం వరకు ఈ యొక్క 50 సంవత్సరాలలో వారి యొక్క వ్యక్తిత్వం ఏంటి అనేది మనం ముందు తెలుసుకోవాలి. సాధారణంగా ఇప్పుడున్నటువంటి సినీ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 10 మంది అందరూ కూడా సెలబ్రిటీలే. సెలబ్రిటీ అన్నప్పుడు ఒక్కొక్కరి జీవన విధానం ఒక్కొక్క విధంగా ఉంటది. అట్లాగా అన్యత్వంలో భిన్నత్వం అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు ముందు నుంచి కూడా, అంటే వాళ్ళు చిన్న వయస్కుల నుంచి కూడా వారికి సమాజం పట్ల ఏదో తెలియనటువంటి సమాజంకి మంచి చేయాలని ఒక తపన, తాపత్రయం వారికి ముందు నుంచి చిన్న వయసు నుంచి కూడా ఉంది.
అవును,
సినిమాల్లోకి రాకముందు నుంచి కూడా, తను సంపాదన మొదలు పెట్టక ముందు నుంచి కూడా తనలో ఏదో ఒక భావన అనేది ఆధ్యాత్మికంగా లోపలనేది మునిగిపోయింది.
అవును,
అది ఎప్పుడు బయటపడిందంటే వారికి ఒక 18 సంవత్సరాలు వయసు కాలం దాటిన తరువాత అవి బయటపడింది. అప్పటి నుంచి కూడా తను మాట్లాడే విధానం కానీ, తన నలుగురిలో నడుచుకునే విధానం కానీ, తన ముఖంలో ఎప్పుడూ కళ ఉంటుంది. మీరు గమనించండి, అందరు రాజకీయ నాయకులు చూడండి, అందరు హీరోలకు చూడండి, పవన్ కళ్యాణ్ గారి ముఖంలో ఉండే ఆకర్షణ, ఆ వెలుగు, వారికి ఉండేటటువంటి జ్ఞానం చాలామందికి లేదు.
అవును. చూడగానే ఎవరైనా ఇష్టపడతారు ఆయన్ని.
ఆయన ఇష్టపడతారు, కల్మషం లేని నవ్వు నవ్వుతారండి ఆయన.
అవును, అవును.
ఆయన నవ్వుకి వీరాభిమానులు ఉన్నారు. సినిమాల్లో మటుకే కాదు ఆయన పవర్ స్టార్, నిజ జీవితంలో కూడా ఆయన పవర్ స్టారే అండి. ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన, సాధారణంగా ఒక వ్యక్తి ఎవరైనా సినీ రంగంలో ఉన్నటువంటి వ్యక్తి కెరీర్ స్టార్టింగ్ నుంచి కూడా తమ తాము సంపాదించినటువంటిది ఏదో అంతో ఎంతో దాన ధర్మములు చేసుకుంటూ వస్తూ ఉంటారు, మిగిలింది దాచిపెడుతూ వస్తూ ఉంటారు. ఈ మనిషి తను ఎదిగేది కాదు, తనతో కూడా 10 మందిని ఎదగనిస్తూ వచ్చారు. ఎంతో మంది ఆర్టిస్టులు, ఎంతో మంది వందల మందికి దాన ధర్మాలు చేశాడు ఆయన. సమాజం కోసం ఒకానొక టైంలోనే ₹1 కోటి చక్రా ఇచ్చాడు ఆయన. 20 ఏళ్ళ క్రితం అనుకుంటాను, చక్రా ఇచ్చి పెట్టాడు ఆయన.
అప్పటి నుంచే ఆయనలో మూలం ఉంది. ఈరోజు ఆయన ఏదో కొత్తగా చేయడం లేదు. ఆయనకి సమాజంకి మంచి చేయాలి, 10 మందిలో ఆకలితో ఉన్నవానికి అన్నం పెట్టాలి, అదేవిధంగా కష్టంలో ఉన్నవాడిని ఆదుకోవాలి, మన వాళ్ళు అనుకున్న వాళ్ళని మనం వాళ్ళ వెనకంటి నిలబడాలి, వారి కోసం ఏదైనా చేయాలని ఆ మూల బీజం ఆ వయసులో వాళ్ళకి ఏర్పడింది కాబట్టి వాళ్ళు రాజకీయంలోకి రాణించగలిగారు.
అవును.
అతను పరమ భక్తుడు అండి, పరమ భక్తుడు. వారి అమ్మగారు నాన్నగారు ఎవరైతే ఉన్నారో పెద్దలు గౌరవులు, వారు నవమాసాలు మోసి కనిపెంచినందుకు ఒక గొప్ప బిడ్డకు జన్మనిచ్చారండి.
మొన్న తిరుపతి లడ్డూ గురించి జరిగినప్పుడు కూడా ఆయన ప్రాయశ్చిత దీక్ష అని చెప్పి ఆయన చేయడం జరిగింది. సో చాలా అవును.
సనాతన ధర్మం కోసం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారిలో నచ్చే ఒక గొప్ప విషయం ఏంటంటే అండి, ఎందరో మంది ప్రముఖులు రాజకీయ నాయకులు ఎందరో మంది ఉన్నారండి. కానీ భారతదేశంలో తిరుమల పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం.
హ్మ్.
కేంద్రం నుంచి కూడా ఆ జమ్మూ కాశ్మీర్ నుంచి కేరళ వరకు కూడా, మలబార్ వరకు కూడా ఎందరో మంది నాయకులు ఉన్నారు.
హ్మ్.
కానీ ఎవరు బయటికి రాలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు వీరోచితంగా ధర్మంగా తనకు సమాజం పట్ల ఉన్నటువంటిది, తన ధర్మాన్ని ఉన్నటువంటి గౌరవం అనేది వారిలో ఉన్నటువంటి ఆ ప్రీతిని, ప్రేమని, విశ్వాసాన్ని అక్కడ చూపించడం జరిగింది.
హ్మ్.
భగవంతుని పట్ల ఎంత ఆరాత్మికంగా ఆధ్యాత్మికంగా ఉంటారనేది తెలియజేయడం జరిగింది.
అవును.
సనాతన ధర్మం అనేది ఎవరో స్థాపించినది కాదు, దానికి అంతుయు అనంతయు లేదు, స్టార్టింగ్ ఎండింగ్ అనేది లేదు.
హ్మ్.
ఇది మనంతా నడిచేటటువంటి ధర్మం. మన ధర్మాన్ని మనం గౌరవించుకోవాలని చెప్పేసేసి అని వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఎంతో మార్పులు తీసుకొని వచ్చారు. కొండపైన కూడా ఇంకా కూడా వాళ్ళు ఎన్నో మున్ముందు ఎన్నో చేయాలి.
హ్మ్.
అన్యమతాలు ప్రచారం అనేది తగ్గించేసేయాలి.
తగ్గించారు.
కొండపైన తిరుమల కొండపైన జరిగేటటువంటివి ఏవైతే కనుక ప్రచారాలు ఉన్నాయో అవి ఆపి ఇంకా కూడా హైందవ ధర్మం మన భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎంతో పవిత్రమైనటువంటి పెద్ద పుణ్యక్షేత్రం.
ప్రసాదం కూడా ఇప్పుడు కాస్త మెరుగుపడింది. హ్మ్.
హైందవులు కొన్ని కోట్లాది మంది దర్శించేటటువంటి పుణ్యక్షేత్రం. ఎక్కడికి ప్రపంచంలో అంతమంది ఎక్కడికి వెళ్ళరు, కేవలం ఒకే ఒక తిరుమలకి వస్తారు. ఒక కొండ పైన వచ్చేసేసి అంత పవిత్రమైనటువంటి 7 కొండలపైనటువంటి శేషాచలం కొండలపైన ఆ శ్రీమన్నారాయణుడు కలియుగంలో వెంకటేశ్వర స్వామి అవతారంలో ఉన్నాడు. అంత పరమమూర్తి నిలబడినటువంటి దేవుడి కోసం మాట్లాడాడు చూడండి. వాళ్ళ తల్లి నవమాసాలు మోసి కని పెంచినందుకు ఆయన జన్మ ధన్యం అయిపోయిందండి.
అవును.
తనలో ఉన్నటువంటి ధర్మం, తనలో ఉన్నటువంటి శక్తి, తనలో దేశం పట్ల ధర్మం పట్ల ఉన్నటువంటి భక్తి భావన వర్ణాతీతం, అది మాటల్లో వివరించలేనటువంటిది. ఎంతో గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి, ఎందరో కష్టాల్లో ఉన్నటువంటి ఆదుకున్నటువంటి వ్యక్తి, ఎంతో ధర్మ కార్యాలు చేసినటువంటి వ్యక్తి. వారు సనాతన ధర్మం పట్ల వారు అంత భక్తి భావన చూపించడం అనేది వారికి పాదాభివందనం అండి. వారు ఇదే విధంగా ఎన్నో సత్కర్మాలు సత్కార్యాలు భగవంతుని కోసం చాటి చెప్పాలి.
అవును.
మన గోమాత కోసం కూడా వాళ్ళు స్టాండ్ తీసుకొని నిలబడాలి, మన ధర్మాన్ని రక్షించగలగాలి. ఇదే విధంగా వారి జీవితంలో ఎన్నో విజయాలు వారు స్వీకరించాలి. భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. సాధారణంగా ఈ మధ్యలో వారు వరాహి దీక్ష అని చేశారండి.
అవును.
అమ్మవారికి ఎప్పుడైతే వాళ్ళు ధర్మాన్ని కట్టుబడి అమ్మగారిలో అమ్మవారి తత్వాన్ని ఎప్పుడైతే వాళ్ళు అలవర్చుకున్నారో ఆ దేవుడు సష్టాంగంగా వారు భుజస్కంధాలపై నిలబడ్డారు. రాజకీయంలో ఎందరో అవమానించారు, 2 చోట్ల పోటీ పడి 2 చోట్ల ఓడిపోయాడని ఎంతో అవమానించారు, దూషించారు, నోటికి వచ్చినటువంటి వాక్కులు వాకారు. తను ఎక్కడ తనలో ఉన్న గొప్ప లక్ష్యం ఏంటంటే ఎక్కడ ఎదగాలో కాదు ఎక్కడ తగ్గి ఉండాలో తెలిసినవాడు గొప్పవాడు అని సినిమాలో కూడా ఒక లైన్ ఉంది.
డైలాగ్ ఉంటుంది. అవును.
అది నిజ జీవితంలో తను చేశాడండి, తను చేస్తూ ఉన్నాడు. ఓర్పు, కోపం ఎవరికైనా వచ్చేస్తుంది, క్రోధం ఎవరికైనా వచ్చేస్తుంది, మాటలు ఎవడైనా మాట్లాడేస్తాడు. నిజ జీవితంలో ఓర్పు పట్టి నిలబడిన వాడు జీరో స్టేజ్ నుంచి హీరో స్టేజ్కి ఎదిగేదానికి, తనని తాను నిలబెట్టుకోవడానికి తన వెనకంటే వచ్చిన జనాలు కూడా తను వదిలి వెళ్ళిపోయారండి. ఎక్కడా బాధపడలేదు, ఎక్కడా చింతించలేదు. ఒక ఏటు కొడితే 10 ఏట్లు లేచి నిలబడ్డాడు తను. నేను చెయ్యాలి, నేను సాధించాలి, నేను నిలబడాలి, ఖచ్చితంగా ఆ స్థానంలో కూర్చోవాలి, నా ద్వారా నేను పుట్టినటువంటి నేలకి మంచి చేయాలి, నా ప్రజలకి నేనంటూ ఈ జన్మనెత్తినందుకు మానవ జన్మంలో ఈ తరానికి నా పేరు అనేది ఉండిపోవాలి శాశ్వతంగా, 10 మంది జీవితాల్లో వెలుగు చూడాలని ఆ మనిషి ఎంతో పట్టుదలతో కోట్లు సంపాదించేటటువంటిది లగ్జరీ కారుల్లో తిరగచ్చు, తను లగ్జరీ విమానాల్లో తిరగచ్చు, కోట్లు సంపాదన ఉంది, వందల మంది పని వాళ్ళు ఉంటారు, ఎక్కడికి పోయినా కానీలే బంగారు పళ్ళెంలో తినేటటువంటి యోగ్యం ఉన్నవాడు.
అవును. అవును.
అటువంటిది ఒక రేంజ్కి వచ్చాడు. తెలుగు సినీ చలనచిత్ర రంగంలోనే అత్యధిక స్థానంలో కూర్చున్నాడు. ఆయన అందరి హీరోలువి ఒక ఎత్తు అయితే ఈయన సినిమాలు ఒక ఎత్తు, అందరి హీరోల అభిమానులు ఒక ఎత్తు, ఈయనకి అభిమానులు కాదు భక్తులే ఉంటారు.
అవును. అవును. భక్తులే ఉంటారు. అవును.
ఆయన అంత కల్మషం లేని మనిషి ఆయన. పవన్ కళ్యాణ్కి మనిషి ముందర ఎట్లో తెలియదు, మనిషి వెనక ఎట్లో తెలియదు, నమ్మితే ప్రాణాలు ఇస్తాడు ఆయన.
అవును.
కానీ తనని ఎందరో మంది నమ్మించి మోసం చేసి ముంచేసిన వాళ్ళు ఉన్నారు.
గురుగారు, ఇప్పుడు ఆయన కూటమిలో ఉన్నారు కదా, మరి రాబోయే కాలంలో మరి కూటమి ఏమన్నా బ్రేక్ అయ్యి ఆయన బయటకు వచ్చే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా? ఆయన రాజకీయ జీవితం భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది మరి?
అండి. పవన్ కళ్యాణ్ గారు ధార్మికులుగా, ధర్మంగా హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తారు. వారు కేవలం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కాదు, మీరు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు కాదు అడగాల్సింది, దేశ రాజకీయాలలో పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో ఏ విధంగా చక్రం తిప్పగలుగుతున్నారని అడగాలి. భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల్లో ఉత్తేజితులైనటువంటి వారు, ధర్మంగా మాట్లాడగలిగిన వారు, ప్రజల్ని ప్రభావితం చేసేటటువంటి నాయకులు చాలామంది తక్కువ. స్వలాభం కోసం చూసేటటువంటి రాజకీయ నాయకులు, కేవలం పదవులు ఆశించి చేసేటటువంటి నాయకులే. 2 చోట్ల ఓడిపోయినా కానీ లేండి, 10 సంవత్సరాలు నిలబడ్డాడండి రాజకీయాలలో, ప్రత్యక్షంగా పరోక్షంగా.
అవును.
10 సంవత్సరాలు ఆ మనిషి ఎంత కష్టపడ్డాడో తనకు తానికి తెలుసు. నిద్రలేనటువంటి రాత్రులు గడిపాడు. చుట్టూ ఉన్న వాళ్ళు ముంచేశారు, నమ్ముకున్న వాళ్ళు వెళ్ళిపోయారు. రాజకీయాలలో అనుకున్నవి ప్రజలు మంచి చేయాలన్నప్పుడు తనని నమ్మలేదు. కానీ రెండోసారి బ్రహ్మరథం పట్టారు. అన్ని స్థానాలలో నిలబడిందే తక్కువ. 21 స్థానానికి 21 స్థానం కొట్టడం అంటే అది చిన్న విషయం కాదు, ఎంతో పెద్ద విషయం అది, చాలా పెద్ద విషయం అది. రాజకీయాల్లో ఉన్నవారు తెలుసు. పక్క రాష్ట్రాలకు పోయి తను ప్రచారం చేసిన దగ్గర కూడా పార్టీ అనేది చాలా బలంగా ఏర్పడింది, విజయం లభించింది. ఆయన రాష్ట్రాలలో కాదండి, దేశ రాజకీయ నాయకుల్లోనే తను అత్యధిక గొప్ప స్థానానికి చేరుకోగలుగుతాడు. సనాతన ధర్మం ప్రకారంగా తను ఖచ్చితంగా 10 మందికి నిలబడతాడు. ఇప్పుడు మనం ఏదైతే నేతాజీ, తర్వాత వచ్చేసేసి అంబేద్కరు, గాంధీ, నెహ్రూ అని ఏదైతే మనం పుస్తకాల్లో, పాఠ్య పుస్తకాల్లో చదువుతామో ఖచ్చితంగా రానున్నటువంటి పిల్లల తరాలు, 100 ఏళ్ళ తర్వాత పుట్టేటటువంటి వాళ్ళు, 200 ఏళ్ళ తర్వాత పుట్టేటటువంటి వాళ్ళు, ప్రతి ఊర్లో వాళ్ళ విగ్రహాలు నిలబడతాయి. వారి యొక్క చరిత్ర మన తెలుగు జాతిలో కూడా ఒక పుణ్యాత్ముడు ఉన్నాడు, ఒక పవనుడు ఉన్నాడు, ఒక పవన్ కళ్యాణ్ జన్మించి ఉన్నారు. తను ఇంత వీరోచితమైనటువంటి పోరాటం చేసి ప్రజల కోసము తను ఈ విధంగా రాజకీయాల్లో రాణించాడు, ధర్మాన్ని నమ్మాడు, 10 మంది కష్టాలు అందించాడు. తన విధాలుగా పరులకు ఉపయోగపడేటటువంటివి గొప్ప లక్షణాలని, కార్యాలని మున్ముందుండి దగ్గరుండి చేపిస్తున్నాడని చరిత్రలో తను నిలబడిపోతాడండి. చాలా గొప్ప భవిష్యత్తు ఉంది వాళ్ళకి. రాజకీయంగా ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా వారు సీఎం అవుతారండి. ఇది ఆకస్మికంగా జరుగుతుంది, సాధారణంగా జరగదు.
ఓకే.
ఆకస్మికంగా అనుకోకుండానే ముఖ్యమంత్రి అవుతారు.
వచ్చే ఎలక్షన్లో ఏమన్నా అయ్యే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయి అంటారా?
వచ్చే ఎలక్షన్ అనే కాదండి, దేశంలో తిరుగులేనటువంటి నాయకుడిగా ఎదుగుతాడండి ఆయన. ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ సర్కార్ ఏదైతే ఉందో, ఈ సర్కార్లోనే ఒక ప్రధానమంత్రి టాప్ 10 మంది లీడర్ ఎవరైతే ఉన్నారో భారతదేశంలో 10 పెద్ద తలకాయలు ఏవైతే ఉన్నాయో రాజకీయ నాయకంగా, అట్లాంటి వాళ్ళు తొలి 10 మందిలో అత్యధిక బలమైన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఒక్కరు.
అవును.
అంత ప్రీతి పొందింది, జనాలు మనసులు గెలుచుకున్నారు ఆయన. సాధారణంగా రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు, కులాలను మతాలను మభ్యపెట్టి రాజకీయాలు చేస్తారు అందరూ. తను ప్రజల గుండెల్ని గెలుచుకున్నాడు.
అవును.
ఏమండి, ఒక ప్రాంతం నుంచి ఇప్పటికి కూడా చెప్పాలంటే, ఇప్పుడు కూడా చెప్తే కొన్ని కొన్ని ప్రాంతాలలో వచ్చేసేసి పల్లెటూరులో, మారుమూల పల్లెల్లో ఇప్పటికి కూడా ఆయన అభిమానులు ఉన్నారు. కానీ రాజకీయంగా ఆయన జెండా పట్టలేదు ఒకప్పుడు. కానీ ఇప్పుడు అందరూ తెలుసుకుంటున్నారు, ఈ మనిషి యొక్క మంచితనం తెలుసుకొని ఇప్పుడు అందరూ బయట వస్తా ఉన్నారు.
అవును.
ఖచ్చితంగా జనసేన అనే పార్టీ ఏదైతే ఉందో భవిష్యత్తులో చాలా పెద్ద స్థాయికి వెళ్తుందండి. తను ఎవరినైతే నమ్మిన వారిని ఎప్పుడు మోసం చేసే గుణం కాదు వాళ్ళది.
ఆయన ఇప్పటికే కింగ్ మేకర్ అయిపోయారు. కింగ్ మేకర్ అనే బ్రాండ్ కూడా.
కింగ్ మేకర్ ఏంటండి అసలు చెప్పాలంటే ఇప్పుడు దక్కినటువంటి విజయం ఈ కూటమిలో ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్రంలో, ఈ విజయం పూర్తిగా పవన్ కళ్యాణ్ గారి కష్టం మీద ఆధారపడినటువంటిది.
అవును. అవును.
పవన్ కళ్యాణ్ గారి శ్రమకి, ప్రజలు వారి మీద పెట్టుకున్నటువంటి నమ్మకానికి, వారు ఎక్కడ నడిచినా కానీలేండి మేము మీతో కలిసి ఉంటాం, నడుస్తామని చెప్పేసేసి అని అత్యధికంగా ఆశించిన దానికన్నా ఎక్కువ మెజారిటీ ఇచ్చి నిలబెట్టారు. కేవలం పవన్ కళ్యాణ్ గారి యొక్క తాకత్తు శక్తిని చూసి. ఎందుకంటే ఆ మనిషి తన కోసం బతకట్లేదు, తను నిరూపించుకున్నాడు. డబ్బున్నవాడు వందల కోట్లు వేల కోట్లు జమ చేసుకుంటూ పెరుక్కుంటూ పోతూ ఉన్నాడు. ఈ మనిషి ఉన్నది కూడా తను తినేది, తను కష్టపడి సంపాదించింది కూడా 10 రూపాయలు వస్తే 10 రూపాయలు 10 మందికి పెట్టేస్తా అన్నాడు.
అవును. అవును.
అంత గొప్ప లక్షణాలు ఉండేటటువంటి నాయకుడు అంటే తనండి. అటువంటి వాళ్ళు నాయకులు, ఇటువంటి వాళ్ళు మనం పోషించాలి. ఇటువంటి వాళ్ళని ప్రజలు తెలుసుకున్నారు, ఎవరు నాయకులు ఎవరు నాయకులు కాదని తెలుసుకున్నారు. ఎంతో మంది గొప్ప నాయకులు ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో గొప్ప నాయకులు ఉన్నారు, దేశంలో గొప్ప నాయకులు ఉన్నారు. కానీ వారు వారు వారి వారి యొక్క ఆలోచన విధానం వేరు. కానీ ఈయన అందరిలాంటి వాడు కాదు, డబ్బుకు విలువ ఇచ్చే మనిషి కాదు, ధర్మానికి విలువ ఇచ్చేటటువంటి మనిషి, కష్టంలో ఉన్న వాళ్ళని కష్టాలను తీర్చేటందుకు వచ్చినటువంటి ఆపద్బాంధవుడు, పేదల పట్ల నిజంగానే అండి కరుణామయుడు, దేవుడు అండి.
అవును. అవును.
ఆయన ఎన్నో మంచి కార్యాలు చేశాడు.
అవును.
ఇంకా ఆయన జీవితంలో ఎంతో స్థాయికి ఎదుగుతాడు. రాజకీయంగా ఆకస్మికంగా అనుకోకుండా తన జీవితకాలంలో ముఖ్యమంత్రి అవుతాడు. ఆంధ్ర రాష్ట్ర రాజ్యాంగంలో pawan kalyan అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవనే అవుతాడు. అది ఎప్పుడు అవుతుంది? 2029 ఎలక్షన్లో జరగచ్చు, లేకపోతే ఇంకా కొంచెం సమయం పట్టచ్చు, లేకపోతే 5 ఏళ్ల పీరియడ్లోనే జరగచ్చు.
కానీ ఒకరోజు ఖచ్చితంగా అవుతాడు.
ఖచ్చితంగా ఆయన జీవితకాలంలో ఎదుగుతాడు. కేవలం ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రే కాదండి, అంతకు మించినటువంటి పదవులు కూడా ఆయన అధిరోహిస్తాడు. దేశంలో ఇప్పుడు ఒక ఛత్రపతి శివాజీని మనం ఏ విధంగా చూస్తా ఉన్నామో, ఒక గాంధీ నెహ్రూని ఏ విధంగా చూస్తామో, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఏ విధంగా చూస్తామో, pawan kalyan అనేటటువంటి ఒక వ్యక్తిని కూడా అంత పెద్ద స్థానంలో మనం చరిత్రలో చూడబోతా ఉన్నాం. ఇప్పటికే ఆయన అంత ప్రజల ప్రీతిని గెలుచుకున్నారు. ఆయన ముఖంలో కల్మషం లేని చిరునవ్వు ఉంటుంది.
అవును.
ఆయనకి దయ ఎక్కువ, జాలి ఎక్కువ, దానగుణ స్వభావం ఎక్కువ. కానీ తనని అందరూ కించపరిచారు. కించపరిచిన వాళ్ళందరూ తలలు దించుకునేలాగా తను చేశాడు. ఎవడైతే జీవితంలో ఓర్పు పడతాడో, సహనంగా ఉంటాడో, అనుకున్నది సాధించేదానికి ఒక పట్టుదలతో కృషి ఎప్పుడైతే సాధన చేస్తాడో, తనని తాను తెలుసుకుంటాడో, తన శక్తి తను తెలుసుకున్నవాడు pawan kalyan. తన శక్తి తనకు తెలుసు. తనంటే అందరిలాంటి వాడు కాదని తనకు తెలుసు. తను ఏదో చేయాలని గొప్ప ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి.
అవును.
ఆ వారాహి అమ్మవారు తనకి ఎంతో శక్తిని, భక్తిని, ముక్తిని ప్రసాదించి ఉత్తీర్ణులుగా నిలబెట్టి రాజకీయంలో వారికి బలం అంటే ఏంటో చూపించారండి. సనాతన ధర్మానికి అంత విశిష్టత ఉంది. దేశంలోనే అత్యధిక బలమైన నాయకులు తొలి 10 మంది నాయకుల జాబితాలో pawan kalyan గారు ఈ 4 ఏళ్లలో ఖచ్చితంగా నిలబడతారు. భవిష్యత్తులో వాళ్ళు ఒక గిర్ర గీసే అడ్డు గీస్తానిట్లే ఇప్పుడు 21 మందే, కానీ భవిష్యత్తుకి అది చెప్తాం కదండి, వందల మందలు అయిపోతాయి అన్నట్టుగా కార్యకర్తలు పెరిగిపోతారు.
అవును. అవును.
కేవలం ఆంధ్ర రాష్ట్రమే కాదు, తెలంగాణ కాదు, మనకి దేశం మొత్తం మీద ఆయన హవా నడుస్తుంది. ఒక రాజకీయ నాయకుడిగానే కాదు, ఒక ధర్మం ఉన్నటువంటి వ్యక్తిగా సమాజం పట్ల తనకున్నటువంటి భక్తిభావం కావచ్చు, తనకున్నటువంటి ఆధ్యాత్మికత కావచ్చు, ఇతర కష్టాల్లో ఉంటే ఆదుకునేటివి కావచ్చు.
అవును.
వందల కోట్లు వదిలేశాడండి తన సంపాదన.
అవునవును.
తన డేట్స్ కోసం ఎట్లా కాసుకొని ఉంటారు తెలిసిన?
అవును. అవును.
ఒక సాధారణమైన హీరో సినిమా, హిట్ సినిమాకి వచ్చే కలెక్షన్ ఇతని ఫ్లాప్ సినిమాలకు వస్తాయి.
అవును.
తను అందరినీ కలుపుకొని పోతాడు, అందరితో కలిసి ఉంటాడు. తనకి డబ్బు విలువ తెలియదు. సంపాదించడం ఎట్లా, పోగొట్టడము అట్లే. వాడు కష్టంలో ఉంటే తనకు ఉందా లేదని చూసుకోడు, పెట్టేస్తాడు. అంత గొప్ప లక్షణాలు ఎవరికీ లేవండి ఈ కలియుగంలో, ఎవరికీ లేదు. తన వ్యక్తిగత జీవితం కోసం కూడా చాలామంది అపవిత్రంగా మాట్లాడేసేసి ఎంతో అగౌరవపరిచారు.
అవును.
అది తప్పు. ప్రతి ఒక్కరికి కుటుంబం ఉంటుంది, ప్రతి ఒక్కరికి జీవనం ఉంటుంది. ఒకరిని మనం అవమానించకూడదు, నిందించకూడదు. ఒక వ్యక్తిలో తనకి తెలియనటువంటి వ్యక్తి ఇంకొకడు ఉంటాడు.
వ్యక్తిగతంగా ఆయన ఎవరైతే దూషించారో వాళ్ళందరూ ఇప్పుడు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు రియలైజ్ అయ్యారు మొత్తానికి.
అందరూ అయ్యారండి.
అవును.
ఇప్పుడు విజయం, pawan kalyan గారు ఒక విజయ స్థానంలో కూర్చొని ఉన్నారు, అగ్రగణ్యులుగా ఉన్నారు.
అవును. అవును. అవును.
కానీ ఇంకొక విషయంలో గుర్తించాలండి, చంద్రబాబు నాయుడు గారు కూడా pawan kalyan గారి యొక్క గొప్ప తత్వాన్ని గ్రహించి ఎక్కడా కూడా తన గౌరవాన్ని ఎక్కడా కూడా తగ్గించకుండా
అవును. ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
సరి సమానంగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారండి.
అవును.
అది చాలా అంటే చాలా సంతోషకరమైనటువంటి విషయం. రాజకీయాలలో ఈ విధంగా ఉండాలి.
కలిసి కట్టుగా పని చేయాలి.
అవును.
అంటే కూటమిలో ఒక పార్టీలో వచ్చేసి ఒక నియోజకవర్గంలో ఒకరు చాలా కష్టపడి ఉంటారు, ఇంకొక నాయకుడు పెద్దగా కష్టపడి ఉండడు. కానీ రెండు పార్టీలు వీళ్ళకి వాళ్ళకి కాదు, ఎందుకంటే తమను తాము నిలబెట్టుకోవాలి, తమ పార్టీని ముందుకు తీసుకోవాలి, ఒక్కొక్కరి సిద్ధాంతాలు వేరు.
అవును.
అటువంటి వాళ్ళు ఏకతాటి పైకి వచ్చి వారు ఇచ్చేటటువంటి పెద్దలు ఆ గౌరవాన్ని వారికి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎంతో గొప్ప స్థాయికి ఎదుగుతారు. భవిష్యత్తులో ఆకస్మికంగా వాళ్ళు ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారండి. అది ఈ పీరియడ్లో అవ్వచ్చు, లేకపోతే నెక్స్ట్ 5 yearsలో వచ్చేది కావచ్చు, లేకపోతే ఇంకా జరిగేటటువంటి కాలం అవ్వచ్చు.
ఓకే.
దేశ చరిత్రలోనే వారు రాజకీయంగా ఒక గొప్ప స్థానాన్ని అధిరోహించబోతున్నారు. సీఎం అనే పదవి కూడా వారికి చాలా చిన్నది.
చిన్నది.
వారి చేతిలో కేవలం ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండే వాళ్ళు కొన్ని శాఖలకు మంత్రులుగా ఉండే గతంలో చేసినటువంటి ఎవరైతే ఆ శాఖల్లో ఉన్నారో ఒక్కసారి అన్ని రివైండ్ చేసుకుంటే ఇప్పుడు వచ్చినటువంటి కోసంత సమయంలో వాళ్ళు ఏం చేయగలిగారు, వాళ్ళ తాకత్ శక్తి ఏంటంటే ఇప్పుడే తెలుస్తుంది. గొప్ప దూరదృష్టి ఉండేటటువంటి నాయకుడు అండి.
అవును.
చాలా దూరదృష్టి ఉంది. తను ఏదో ప్రజలకు చేయాలని ఒక తపన తాపత్రయం ఉంది. అందుకే తను చేసినటువంటి త్యాగాలు ఏవైతేనే ఊరికే పోలేదు. ఓర్పు పట్టాడు, అవమానం చేసిన వాళ్ళకి తానంటే ఏంటో చూపెట్టాడు, అది చాలు.
చూపించాడు.
కానీ తను గెలిచిన తర్వాత ఎవరిపైన ప్రతీకారం తీర్చుకోలేదు.
అవునవును.
అది ఎక్కడ గెలవాలో కాదు, ఎక్కడ తగ్గి ఉండాలో తెలిసినటువంటి గొప్ప తత్వం అండి. తను ఇంకా మున్ముందు ఎన్నో రాజకీయంగా తను గొప్ప స్థాయికి వెళ్ళాలి. ధర్మంని రక్షించేటటువంటి ఏదన్నా ధర్మ కార్యక్రమాలు ఏదైనా ఉండి మన ధర్మాన్ని అగౌరవపరిచేటప్పుడు తను ఇంకా బలంగా నిలబడాలి. తన జీవితకాలంలో ఆర్దాయాలతో తను ఎప్పుడు సంతోషంగా అమ్మవారి వరాహి అమ్మవారి అనుగ్రహ ఆశీర్వాదము తనకి తన కుటుంబానికి ఎల్లవేళలు ఉండాలి. వారు ఎన్నో విజయాలు చూడాలి. వారు రాష్ట్ర నాయకులుగా కాకుండా దేశ నాయకులుగా ఎదిగి ఈ ధర్మాన్ని రక్షించే గొప్ప స్థాయికి ఎదగాలి.
నాయకులు.
తను బాగుండాలి, సంతోషంగా ఉండాలి. తనే కాదు, తనను నమ్ముకున్నటువంటి వాళ్ళు, తనని ఆరాధించేటటువంటి వాళ్ళు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వారి జీవితంలో చాలా గొప్ప వెలుగులు చూస్తారు. ధర్మం కోసం వారు పాటు పడతారు. వారు రాజకీయ నాయకుడిగా అంటే ఇప్పుడు సాధారణంగా అందరూ రాజకీయ నాయకులుగా ఉన్నారు. వారు కేవలం దేశంలో ఎదిగిన ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక ధర్మకర్తగా, సమాజానికి మంచి చేసేటటువంటి ఒక ధర్మ నాయకుడిగా వారు కేవలం రాజకీయ నాయకుడిగా కాకుండా ఇప్పుడు మనకి ఒక గాంధీ ఎట్లా ఉన్నాడు, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎట్లున్నారు, అటువంటి గొప్ప స్థానంగా సమాజానికి మంచి చేసేటటువంటి గొప్ప స్థానంగా తన పేరు అనేది చరిత్రలో ఉండిపోతుందండి.
అవును. అవును.
సత్యం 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 పరమ సత్యం, వేదం ధర్మం సనాతనం గోవిందం జై శ్రీమన్నారాయణ. వారు గొప్పగా నడుస్తారు, గొప్పగా అడుగు పెడతారు, వారు చుట్టూ జనాలు ఇంకా చేరుతారు. భవిష్యత్తులో రాజకీయంగా ఒక మెట్టు కాదండి 10 మెట్లు ఎక్కుతాడు. తనని అగౌరవపరిచిన వాళ్ళు, తను నిందించిన వాళ్ళ ముందర తన స్థాయి ఏంటనేది తను చెప్పుకోడు, చూసేవారికి అర్థమవుతుంది.
అవును.
అంత గొప్ప స్థాయికి ఎదుగుతాడండి. గొప్ప విలువలు ఉన్నటువంటి, గొప్ప శక్తి ఉన్నటువంటి, గొప్ప మంచి మనసు ఉన్నటువంటి నాయకుడు అండి. తను మంచిగా ఉండాలి, రాజకీయంగా మంచిగా ఎదగాలని చెప్పేసేసి అని వారు ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటున్నాను. వారు కూడా భగవంతుడి ఆశీర్వాదం వాళ్ళకుంది, జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారండి. వాళ్ళ జీవితంలో ఆకస్మికంగా అనుకోకుండా ముఖ్యమంత్రి అవుతారు. వాళ్ళు ఖచ్చితంగా ఆ పీఠాన్ని అధిరోహిస్తారు.
ఓకే.
అది 10 ఏళ్లలో అవ్వచ్చు, 15 సంవత్సరాల్లో అవ్వచ్చు, ఖచ్చితంగా వారు అనేది గొప్ప స్థాయిలో పోతారు. దేశంలో కూడా ఒక నాయకుడిగా కాకుండా ఒక గొప్ప వ్యక్తిగా ఇప్పుడు మనం 100 రూపీస్ పైన గాంధీ బొమ్మ ఏ విధంగా చూస్తామో, ఒక పాఠ్య పుస్తకాల్లో గాంధీ నెహ్రూ కోసం ఎట్లా చెప్తామో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఎట్లా చూస్తామో, pawan kalyan కూడా దేశం మొత్తం 29 రాష్ట్రాల్లో వారి పేరు తెలియని వ్యక్తి కూడా వారి పేరు తెలుసుకునేంతగా వారి గుండెల్లో హృదయాన్ని అంత ప్రీతిని చేసుకొని వారి తల్లిదండ్రులు జన్మను ప్రసాదించినటువంటి జనని జన్మ ఏదుందో జనన మరణాల మధ్య గల బ్రతుకుని తను తీర్చిదిద్దుకుంటాడండి.
ఓకే. సనాతన ధర్మం కోసం ఆయన ఇప్పుడు ఎలా నిలబడ్డారో భవిష్యత్తులో కూడా ఇలాగే చాలా బలంగా నిలబడాలని కోరుకుందాం.
ఖచ్చితంగా నిలబడతారండి.
మీరు అన్నట్లుగానే రాజకీయ పరంగా ఆయన ఎంతో ఎత్తుకు ఎదిగి ఎంతో మందికి సేవ చేస్తూ, ఎస్, ఎంతో మందికి సేవ చేస్తూ భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం.
రాజకీయాల్లో తిరుగులేనటువంటి నాయకుడిగా ఎదుగుతాడండి తను.
ధన్యవాదాలు గారు.
ఖచ్చితంగా అండి. తను గొప్పగా బాగుండాలి. ధర్మం ఎక్కడున్నా, దైవాన్ని ఎవరు నమ్మినా 10 మందికి సహాయ సహకారం అందించేటటువంటి గొప్ప వ్యక్తిత్వం, మంచి మనసు ఉన్నటువంటి వారు, వారు బాగుండాలి. భగవంతుడు వారికి శక్తిని, ముక్తిని, భక్తిని ప్రసాదించి వారి జీవితంలో ఎన్నో వెలుగులు చూడాలి. ఎంతో గొప్ప శిఖరాలకి వారు చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నానండి. జై శ్రీమన్నారాయణ గోవింద.
ధన్యవాదాలు గారు.